చేయి కదలొద్దు, చేయి కదిలించకండి, పోతుంది మళ్ళీ డయాలసిస్ పోతుంది. కొంచెం మూమెంట్ వచ్చినా ఇవన్నీ లైన్స్ పోతాయి మళ్ళీ.
తాగిందా అండి ఇప్పుడు ఆక్సిజన్?
అంత ఆగదు, పైప్ ఉంటుంది, పైపుల నుంచి స్టమక్ పెడతారు. కింద కనపడుతుంది ఒకటి పైపు, ఆ ముక్కులో నుంచి కింద చిన్న పైప్ కనపడుతుంది, ఆ పైపుల నుంచి
ఇదా? ఆహా. అందులో నుంచి.
ఆ డైరెక్ట్ కడుపులోకి ఉంటుంది. హ్యాండ్ మూమెంట్ వస్తుంది. అది హ్యాండ్కి క్యానులా ఉందండి ఇక్కడ జాయింట్లో. మీరు రా పర్మిషన్ లేదు ఇక.
ఇది స్టేజ్ సెకండ్ స్టేజ్ ఫైవ్లో ఉన్నారు. నేను కంటిన్యూగా డయాలసిస్ అవసరం పడుతుంది. నిన్న నేను వరకు డైలీ డయాలసిస్ ఉన్నాయి. ఈ రోజు డయాలసిస్ గ్యాప్ పైప్ డయాలసిస్ చేస్తున్నాము. ఇంకోటి ఆయనకి హెచ్బీ లెవెల్స్ కూడా తక్కువ ఉండే, బాగా బ్లడ్ ఎక్కించుకుంటూ డయాలసిస్ చేస్తున్నాం. బాడీ మొత్తం ఫ్లూయిడ్ ఓవర్లోడ్ ఉండే, యూరియా అమోనియా బాగా పెరుగుతుండే. మన కిడ్నీ డయాలసిస్ చేసుకుంటూ ఫ్లూయిడ్ ఓవర్లోడ్ తగ్గిస్తున్నాము, అమోనియా యూరియా లెవెల్స్ కూడా తగ్గిస్తున్నాము. కొద్దిగా బాగా రెస్పాండ్. నిన్నకి ఈరోజు చాలా బెటర్ ఉంది కండిషన్. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు ఇది కుదరదు. ఇంకా వన్ మంత్ వెయిట్ అంటే పేషెంట్ ఈ కండిషన్ కొద్దిగా బయటపడ్డాక మనం ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేసుకుంటే కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఇతను ఈరోజు మన దగ్గరికి వచ్చి ఆరు రోజులు అవుతుంది. ఈరోజు ఆరు రోజులు.
Six days.
డే బై డే అయితే కొద్దిగా బెటర్ ఉంది కండిషన్, కొద్దిగా ఈరోజు పర్లేదు ఈ రోజుకైతే.
అంటే రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి.
ఆ రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. మనం ఒకటానికి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ వెయిట్ చేస్తే బెటర్, మళ్ళీ పూర్వస్థితికి వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇంతకుముందులాగా.
మా ఆయన మా ఆయన నా పేరు సువర్ణ.
ఓకే.
నాలుగు సంవత్సరాల నుంచి కిడ్నీ ఖరాబ్ ఉంది ఆయనకు.
ఆ.
కంపల్సరీ సర్జరీ చేసుకోవాలని చెప్పి చేసుకున్నాను. ఆయన నేను మంచిగా ఉన్నాను పట్టించుకోలేదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇక్కడికి వచ్చి ఆరు రోజులే త్రీ త్రీ ఆపరేషన్ చేయించుకుని ఆరోగ్యం సర్జరీ చేయించుకోని డాక్టర్స్ ఏం లేదు, ప్రస్తుతానికి కిడ్నీ అదైంది కదా, కంపల్సరీ ఆపరేషన్ చేయించుకోమంటారు.
ఆరు రోజులు అవుతుంది. ఏమంటున్నారు డాక్టర్స్ ఏమంటున్నారు?
ఎంతవరకు ఖర్చు అవుతుంది అంటున్నారు డాక్టర్స్?
ఒక యాభై దాకా అంటారు. ఇక వేరే కూడా ఫ్యాన్స్ అంటారు, చాలామంది ఫోన్ చేస్తారు ఇస్తాను
ఉమ్.
అంటే యా యాభై లక్షల దాకా అయితే అంటారా?
యాభై అంటారు, ఇస్తాను అంటారు కానీ పైసలు.
సినీ ప్రముఖులు ఎవరైనా స్పందించి కొంచెం ముందుకు వస్తే దాని ద్వారా కొంచెం బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుందని మేము చూస్తున్నాం.
ఎవరు రెస్పాన్స్ కాలేదు సినీ ప్రముఖులు ఇప్పటివరకు?
అంటే కొంతమంది కాల్ చేస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు. మామూలుగా వాళ్ళు వీళ్ళు బాబాయ్తో పాటు చేసిన యాక్టర్స్ కొంతమంది వచ్చి చూడడం జరిగింది, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యాక్టర్స్ హీరోస్ ఉన్నారు కదా, బాబాయ్ అందరితోటి వర్క్ చేసిండు, వాళ్ళ దాంట్లోకి ఎవరో ఒకరు స్పందించినా కానీ బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం.
ఓకే. అవుతుంది.
అదే మంచి మంచి యాక్టర్స్తోనే ఫిలిం చేసిండు కాబట్టి
అవునవును,
ఏమంటారు ఇప్పుడు ప్రస్తుతం డాక్టర్లు ఏమంటున్నారు?
డాక్టర్లు ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే ఇక మనకు కరెక్ట్ అయిన ట్రీట్మెంట్, బెటర్ ట్రీట్మెంట్ జరగాలంటే కిడ్నీ మాత్రం వాంటెడ్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఎంత బిల్ అవుతుంది అసలు? ఇప్పుడు పై ఇప్పుడు సిక్స్ ఇప్పుడు ఆరు రోజులు అయితే ఇక్కడికి వచ్చి అది సీరియస్, రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి.
అవును.
మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో హాస్పిటల్ యాభై లక్షల బిల్ అవుతుందని చెప్తున్నారు, మరి ఎట్లా?
దాతలు సార్.
డైలీ ఖర్చు అవుతుంది, ఎందుకంటే ట్రీట్మెంట్, మెడిసిన్ ఛార్జెస్ వాటికి వీటికి, మళ్ళీ డైలీ డయాలసిస్ జరుగుతుంది. దానికి డైలీ ఒక థర్టీ టు ఫిఫ్టీ దాకా అవుతుంది.
అదే మా ఇల్లు.
వన్ వీక్ నుంచి ఇక్కడికి అడ్మిట్ అయినప్పటి నుంచి వన్ వీక్ నుంచి ఇదే కంటిన్యూషన్ జరుగుతుంది.
చెప్పండి. ఒక్క నిమిషం అమ్మ, డాక్టర్తో మాట్లాడుతున్నాను.
ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే మాకు ఏదో కొంచెం చిన్న చితగా అన్నట్టుగానే హెల్ప్ జరిగింది. సినీ పెద్దలు ఎవరైనా పెద్ద అన్నయ్య మన మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ అన్నయ్య కావచ్చు, ప్రభాస్ అన్నయ్య, ఎన్టీఆర్ అన్నయ్య, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ బాబు, ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఒకరు స్పందించి ముందుకు వచ్చేది ఉంటే ఇంకా బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. మా బాబాయ్ మాకు ఉంటాడు, దానికోసం అని చెప్పేసి మీరు ఈ మీడియా ద్వారానైనా మీరు చూసి ఒకసారి స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే బాబాయ్ చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ తోటి, ఆల్మోస్ట్ పెద్ద టాప్ హీరోస్ అందరితోటి వర్క్ చేసిండు. చేసిన ప్రతిసారి ఏ ఏ మూవీలైనా బాబాయ్ ఎండ్ వరకు ఉన్నాడు. ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు క్రిటికల్గా ఉంది, ఉంటారా అన్న సిచ్యువేషన్ క్రియేట్ అయింది. కాబట్టి మీరు మీతో పాటు యాక్టింగ్ చేసిన మా బాబాయ్ మళ్ళీ మీతో పాటు తిరిగి చేయాలి అంటే మీరు మీలో ఎవరో ఒకరు స్పందించాలి. స్పందించడం వల్లనే మా బాబాయ్ మాకు దక్కుతాడు. దయచేసి మీరందరూ హెల్ప్ చేస్తేనే ఈరోజు మా బాబాయ్ మళ్ళీ మాకు తిరిగి వస్తాడు అని చెప్పేసి అడుగుతున్నా అందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరున.